సార్, మా ఆరోగ్యం బాగలేక బైచిగేరి అనే గ్రామంలో దుర్గాసింగ్ అనే ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళినాం. అక్కడ ఆరోగ్యం బాగు కోసం వెళ్తే ఇంట్లో ఏదో చెడు దృష్టి ఉంది, అక్కడ పూజలు చేయాలని చెప్పిండు. వచ్చి చూసిండు,
చెప్పు.
పూజలు చేసిండు, ఇంట్లోకి వెళ్ళి ఏమో బూంచిండు. కష్టం.
తర్వాత ఏం జరిగింది?
తర్వాత పొలంలో విగ్రహం ఉంది, అది తీస్తే గాని ప్రాణాలు నిలువవు, అది తీయకపోతే చనిపోతారని చెప్పి బెదిరించి దానికోసం పూజల పేరున డబ్బులు చాలా తీసుకున్నాడు.
ఇక్కడ
ఎన్ని డబ్బులు తీసుకున్నారు?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తే 3 కోట్ల దాకా తీసుకున్నారు సార్. పొలం దగ్గర ఒక గుంత దోపించిండ్రు, అక్కడ ఒక విగ్రహం తీసిండు. అది ఎలా తీసిండ్రు అనేది మాకు తెలియదు, తీసిండు ఒకటి మాకు తెలుసు. తర్వాత అది ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు చనిపోతారని బెదిరించిండు. అక్కడ నుంచి దాన్ని వేరే ఇతర దేశాలకు అమ్మాలని చెప్పిండు. దాని పని మీద ఢిల్లీ చాలాసార్లు తీసుకుపోయిండు. దాని ఖర్చు మొత్తం మా చేతే పెట్టించిండు. తర్వాత ఫ్రాడ్ అని తెలిసి వాళ్ళ ఇంటికి పోతే కొట్టడానికి చంపడానికి వచ్చిండ్రు, చాలా బెదిరించిండ్రు.
మీకేం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి సార్. మేము చాలా నష్టపోయినాము, మాకు న్యాయం కావాలి. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి పని చేయకుండా వాడిని ఏదో ఒకటి చేయాలి సార్. వాడిని అసలు బయట తిరగనియొద్దు సార్.
ఆ వాయిస్.
అసలు అడుగుతూనే ఉన్నాం. అడుగుతూనే ఉన్నందుకే లాస్ట్ మొన్న శివరాత్రి అప్పుడు పోయినాం. శివరాత్రి రోజు పోయినాం. శివరాత్రి వచ్చి జరిగితే ఆడంతా అప్పుడు బయట పడింది, మాకు తెలిసింది. అప్పుడు అందరూ జస్ట్ ఆడ ఇంటికాడికి పోతే ఇంటి పక్కల ఆయనే కూర్చొని చెప్తున్నాడు ఆయన, మాకు ఇట్లే జరిగింది సేమ్, మేము ఎవరు చెప్పుకోలేము అని అంటున్నాడు. ఆయన బంధువే ఇంటి పక్కలనే మళ్ళా ఆయన కూడా సింగే. ఇట్లా నా దగ్గర 18 లక్షలు 20 లక్షలు తీసుకున్నాడు అని చెప్పిండు. అయితే మేము పట్టుకున్నాం.
అంటే ఫస్ట్ ఏమైందని పోయిండని అడిగి.
ఆరోగ్యరీత్యా మా భార్యకు ఆరోగ్యం బాగాలేకుంటే పోయినాం.
ఎక్కడ అన్నది ప్లేస్ ఎక్కడ?
ఆదోని పక్కన బచ్చిగేరి అని చిన్న విలేజ్ అది.
ఆదోని.
ఆయన పీర్ల పండుగ బాగా చేస్తారు ఆడ. చిన్న 5-6 వేల మంది వస్తారు. ఆయన పీరు ఎత్తుకొని అన్ని చెప్తుంటాడు. చాలా మంది అసలు ఆయనకి వేకెన్సీ కూడా దొరకదు, ఆడ అపార్ట్మెంట్ కూడా దొరకదు, అంత ఫుల్ బిజీలో ఉంటాడు ఆయన.
అంటే ఎవరైనా మంచి జరిగిన వాళ్ళు కూడా ఉన్నారా?
తెలియదు మనకు.
ఇట్లా ఎంత ఒకవేళ నీలాగా మోసపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మా చాలా మంది ఉన్నారు. ఆ బాధితులు ఎవరు ముందుకు రానందుకే కొంచెం మేమే ముందరకు వచ్చి చెప్తున్నాం. మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం మేము, ఇట్లా సంగతి ఇట్లా అంటే నువ్వు ముందుకుంటావా అంటే ఇంకా మీరుంటే ఉంటా సార్ అని చెప్పినాం. సరేలే అన్నారు.
అంటే మీతో ఏమేమి పూజలు చేపిస్తుండే?
ఇవే ఈ పూజలు ఆ పూజలు అని అది తేవాలా ఇది తేవాలని పూజలు
అంటే ఎంత ఎంత అంటే అమౌంట్ ప్రతిసారి అమౌంట్ తీసుకుంటున్నాను.
అమౌంట్ తీసుకుంటుండే. ఫోన్పే చేస్తుంటే లిక్విడ్ ఎక్కువ ఇచ్చినాం.
దాదాపు ఎంత దాకా ఇచ్చుంటారు?
బాగానే ఇంకా 2.5కు పైకి ఇచ్చినాం.
200 రూపాయలు 2022 2021 నుంచి.
21.
ఇది ఇంకోటి ఏదో ఈ పొలంలో అమ్మవారు ఉందని చెప్పింది. విగ్రహం దొరికిందని.
అమ్మవారి విగ్రహం అక్కడ ఉంది. సీరియస్ అయ్యిండు. మామూలుగా ఎమ్మెల్యే ఏమంటున్నాడు అంటే నా ఏరియాలో జరగడం ఏంది, నేను ఎట్లా అని ఆయన చాలా తీవ్రంగా ఉన్నాడు సార్. చాలా బాధపడుతున్నాడు. నేను న్యాయం చేయాలంటున్నాడు. ఇక్కడ పో అని వాళ్ళు చెప్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ లేదు, ఇక్కడనే చేయాలి, ఇక్కడ వాళ్ళని విచారించండి ఫస్ట్ తోలుకొచ్చాను అంటున్నాడు సార్. పోయినాం మేము.
దేని కొరకు?
ఇది అమ్మాల అని విగ్రహం ఇక్కడ ఉంది, విగ్రహం ఇది అమ్మాల ఆడికోవడానికి పోయినాం.
అంటే అది బంగారుదేనే?
బంగారు విగ్రహం ఏదో తెలియదు, తీసుకుని తీసినాడు మమ్మల్ని, ఏదో మభ్య పెట్టి తీసినాడు విగ్రహం.
పంచం. అంటే ఈ పూజలు చేస్తే ఐశ్వర్యం కలిసి వస్తుందని చెప్పిండా లేకపోతే ఎట్లా?
సరేమని కాదు, మీకు హెల్త్ పరంగా బాగుంటుంది ఆ విగ్రహం ఉంటే, ఏదో విధంగా మీకు అపాయం అవుతుంది, ప్రాణాలు కూడా పోవచ్చు, ప్రాణాలు పోతాయి కూడా మీ భార్యకు అని చెప్పిండు.
ఏడుంది? విగ్రహం అంటే ఆ విగ్రహం ఎట్లా బయట పడ్డది? మీరు తీసిండ్రా లేకపోతే వాళ్ళు వచ్చి తీసి?
ఆయన్నే తీసిండు, ఆయన్నే తీసిండు.
అంటే ఆడ ఉందని చెప్పిండు ఆయన.
ఆయన్నే ఉందని చెప్పిండు.
ఎక్కడ ఏడాది పొలం ఎక్కడ, ప్లేస్ ఎక్కడది?
ఎంతలో తీసిండ్రు?
ఉండవెల్లి కెనాల్ దగ్గరనే ఉంటుంది పొలం, నేషనల్ హైవే రోడ్డు దగ్గర అంతా పావు కిలోమీటర్ సొంత ఊరు అది.
మీది అంటే అంటే సొంత ఊరు ఆ ఊరు?
పై నడుములో తీపిచ్చిండే గుంత. ఇది అయిపోతేనే
2 కోట్ల
2 కోట్లకు పైగా తీసుకున్నాడు. కాకపోతే మేము ఎమ్మెల్యే గారు కొంచెం ఇవ్వలే వరదల వారిగా ఇచ్చినాం ఆయన అడిగినట్లు.
ఒకటిసారి ఇవ్వలే, ఒకటిసారి ఇవ్వలేదు. అంటే మీరు ఎట్లా వర్త్ అని అనిపించిందా? వాళ్ళు మీరు అమౌంట్ ఇస్తుంటే కూడా వర్త్ అనిపించిందా?
ఇది నువ్వు ఆడ అపాయింట్మెంటే దొరకదు ఆయన కాడికి పోతే, ఎంతో మంది వస్తుంటారు ఇట్లే వెయిటింగ్లో, ఆయన అంత బిజీ ఉంటాడు.
అంటే ఇప్పుడు మరి ఉన్నాడా ఆయన? మీరు పోయి అడిగితే ఉన్నాడా?
లేడు, ఆ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు అంటున్నారు. మేము ఊరికి ఎన్నిసార్లు వెళ్ళినా మాకు దొరకలేదు ఆయన. అంటే ఆయన విజయవాడలో ఎక్కువ ఉంటుంది ఆయన నెట్వర్క్. విజయవాడ సాయి మాస్టర్ అని ఉంటాడు, ఆయన ద్వారానే ఆయన ఇల్లు చూపించిండు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆయన ఆ ఇల్లు చూపించిన తర్వాతనే మేము నమ్మినాం. ఆ ఇల్లు చూపించిండు, ఆయన పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయన ఇటు చుట్టూ ఒక రూమ్ నిండా ఉండింది ఆయనకు.
గవర్నమెంట్
పోయినప్పుడల్లా ఆయన్నే ఆర్బీఐతో మాట్లాడేది డైరెక్ట్. నేను ఆర్బీఐతో గవర్నమెంట్ ఎంప్లాయీ ఆయన, సాయి టీచర్ ఆయన, సాయి మాస్టర్.
గవర్నమెంట్ ఎంప్లాయ్ దగ్గర ఉండే ఏం చేస్తాడు గవర్నమెంట్ ఎంప్లాయ్? ఏం పేరు ఆయన పేరు? ఇక్కడ ఏ స్కూల్?
తెలియదు, గవర్నమెంట్ ఎంప్లాయీ. మంచి సినిమాల్లో కూడా ఉన్నాడు ఆయన, కొన్ని సినిమాల్లో కూడా ఆయనే చెప్పినాడు,
ఇప్పుడు ఈ పూజలు చేయాలని ఎవరు చెప్పిండ్రు?
ఆయనే చెప్పిండు పూజలు చేస్తేనే దుర్గా సింగ్
ఎవరు? ఎవరు? దుర్గా సింగ్. అంటే మీకు అప్పుడు కాంటాక్ట్ అవుతున్నానా, మాట్లాడుతున్నానా అప్పుడు?
కాంటాక్ట్లో ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు.
మరి ఇప్పుడు ఎందుకు కలుస్తలేడు?
ఇప్పుడు కలవడానికి కారణం తెలియదు.
మీరు ఒక్కరేనా కారణం, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారు?
చాలా మంది ఉన్నారు బాధితులు, నాకు తెలిసినంత వరకు బాగానే కోట్లలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
ఫస్ట్ ఆయన దుర్గాసింగ్ ఇంటి పక్కనే ఒక ఆయన ఉన్నాడు, రాయచూర్లో ఒక ఆయన ఉన్నాడు అంజని, ఆయన చాలా బాధపడుతున్నాడు. ఫోన్ నెంబర్ లేదు నాకు, ఫోన్ పోయినందుకు, లేకుంటే ఆయన కూడా వచ్చేవాడు. తర్వాత హైదరాబాద్లో ఒక ఆయన ఉంది నాకు తెలిసిన ఆయనని, ఆ వైస్ చేసే ఆయన. తర్వాత ఇంకా ఖమ్మంలో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు.
ఇప్పుడు ఈ డైరీ ఏంది ఇది? ఎవరిచ్చింది అది?
ఇది ఆయనే ఇచ్చినాడు. ఇది ఆయన ట్రస్ట్.
చూపి.
ట్రస్ట్ ఆయనది. ఈ ట్రస్ట్ నమ్మినాము మేము. తర్వాత ఆడ పీర్ల పండుగ పీరు ఎత్తుకున్నప్పుడు చెప్పినప్పుడు మేము నమ్మినాము, లేకుంటే మేము నమ్మకుంటే. ఇదంతా ఆయనే చెప్తాం.
విగ్రహం.
మాతో పాటు నష్టపోయిన వాళ్ళకు కూడా న్యాయం జరగాలి, ఇంకొకరు ఎవరు నష్టపోకూడదు. ఈ పీర్ల పండుగ అనేది కొంచెం పోలీసుల అండర్లో నడవాలి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఎంతో మంది పోయి నష్టపోయే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కొన్ని వేల మంది వస్తారు. మీరు ఈనాడు చూస్తే మీరే పరిచయం అవుతారు, ఆడ అన్ని వేల మంది వస్తారు. చిన్న ఓ 2-3 క్వింటాల బియ్యం వస్తాయి ఒక పూటనే. ఆడ
కంప్లైంట్ చేసిండ్రా మీరు?
కంప్లైంట్ చేసినాం, అన్నీ చేసినాం, పోలీసు వాళ్ళు కంప్లైంట్ పట్టించుకోలే. ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం, పార్థసారథి నాయుడు నేను ఉండలే అన్నాడు.
ఈ పెబ్బేర్లో ఏమైనా కంప్లైంట్ చేసిందా మీరు?
ఇప్పుడు మీరు
కంప్లైంట్ చేయలేదు, దగ్గరలో ఇక్కడ రాదన్నారు పరిస్థితి. అక్కడ ఇచ్చినారు అమౌంట్, అక్కడనే పేరు కాడ పోయి మీరు మాట్లాడినారు కాబట్టి మీకు అక్కనే ఎవిడెన్స్ ఉంటుంది, అక్కనే చూసుకోండి అన్నట్లు అక్కడ అంటే మేము పోలేదు. ఇక్కడ ఇంకా అక్కడ పోతేనేమో ఇక్కడ అంటారు, ఇక్కడ పోతే అక్కడ అంటారు. ఎమ్మెల్యే ఉండి నేను వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేసి వాళ్ళని ముందర ఎవిడెన్స్ తీసుకోండి, తర్వాత చూద్దామని ఎమ్మెల్యే సార్
అంటే పోలీసు వాళ్ళతో పట్టించుకోలేదా వాళ్ళు?
పోలీసులు సిఐ పట్టించుకోలేదు. తర్వాత మన ఈ డిఎస్పీ ఆఫీస్ కాడికి పోతే డిఎస్పీ ఆఫీస్ కూడా పట్టించుకోలేదు.
మళ్ళీ ఆయన ఎవరితో ఫోన్ మాట్లాడింది కదా, ఎవరు ఆయన?
కానీ డిఎస్పీ మేడంతో మాట్లాడింది. మేడం క్లియర్గా చెప్తుంది కొంచెం ఏదో అందుకే రేపు స్పందన ఎస్పీ దగ్గరికి పోదామని.
ఇప్పుడు 10 లక్షలు పోయిన పల్ల 10 లక్షలు 20 లక్షలు ఎప్పుడు పడితే అప్పుడు అట్లా ఎప్పుడు పూజలు పెడితే అప్పుడు ఇచ్చినాం అంటున్నారు కదా.
అవునవును,
అంటే మీరు అంత అంత సంపాదన మీకు ఉందా, లేకపోతే మీరు ఏమన్నా ఆస్తులు అమ్మి
అమ్మినాము, ఆస్తులు అమ్మించినాము, ఇల్లు అమ్మినాము, హైదరాబాద్లో ఒక ప్లాట్ అమ్మినాము. ఈ చేన్లు కూడా మామూలుగా ఇవి అంటారు చూడు, వేరే వాళ్ళ మీద పెట్టి మార్గేజ్ I can register.
అడిగేది?